రాబోయే ఆరు జులై రెండు వేల ఇరవై నాలుగు శనివారము నుండి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమవ్వబోతున్నాయి. ఆరు జులై నుండి ప్రారంభమయ్యి పదిహేను జులై రెండు వేల ఇరవై నాలుగు సోమవారము వరకు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులే ఉంటాయి. ఈ వ్యవధిలో ఎవరైతే దీక్ష చేస్తారో వాళ్ళకి విశేష ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్కరి జీవితమే మారిపోతుంది. ఎంత కష్టాల్లో ఉన్నా సరే, ఎంత కష్టము అనుభవిస్తున్నా సరే అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. చూడండి, అమ్మవారికి ఒక మాటలో చెప్పాలి అని అంటే మీరు కోరిక కోరుకోవాల్సిన అవసరమే ఉండదు. అమ్మవారే అన్నీ ఇచ్చేస్తుంది. అప్పుడు మీకు కోరుకోవడానికి కోరిక ఏముంటుంది? అంత ఫలితం ఉంటుంది ఈ దీక్ష చేసిన వాళ్ళకి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క దీక్షలో చాలా అంటే చాలా శక్తి ఉంది. ఎంతటి కష్టమైనా సరే తొలగిపోవాల్సిందే. నేనే స్వయంగా చూశాను, ఒక్కొక్కరి జాతకమే మారిపోయింది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే ఎంత బీదవాడైనా సరే కోటీశ్వరుడు అవ్వాల్సిందే. అంటే ఎగ్జాంపుల్ ద్వారా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయండి, అన్ని ఫలితాలు ఉంటాయి ఈ దీక్షలో. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.